Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
గ్రామ సభలో పాల్గొన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండలం కప్పెట గ్రామ సభలో వైద్య ఆరోగ్య మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ తదితర అధికారులతో కలిసి పాల్గొన్న Devarakadra M L A G Madhusudan Reddy G M R ఈ సందర్భంగా గ్రామస్తులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకుని పలువురి సమస్యలను అక్కడికక్కడ పరిష్కరిస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ గ్రామసభల ద్వారా ప్రజల అభిప్రాయాలను నేరుగా తెలుసుకోవచ్చన్నారు. ప్రజలతో మమేకం కావడానికి, క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి, వాస్తవ పరిస్థితులను గుర్తించడానికి ఇలాంటి గ్రామ సభలు ఉపయోగపడతాయని తెలిపారు. ప్రభుత్వ పథకాలకు గతంలో దరఖాస్తు చేసుకుని వారికి దరఖాస్తు చేసుకున్న పేరు రాని వారికి మళ్లీ దరఖాస్తు చేసుకునే అవకాశం ఇస్తామని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. అనంతరం ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తి కట్టుకుంటూ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. అందులో భాగంగా అధికారం చేపట్టిన రెండు రోజులకే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ తదితర హామీలు నెరవేర్చామని, రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశామని, ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే నాడు ఎకరానికి ఆరు వేల చొప్పున రైతు భరోసా వేస్తామని తెలియజేశారు. జనవరి ఇరవై ఆరు నుండి ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నాలుగు పథకాలు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయంలో ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు లబ్ధి జరుగుతుందన్నారు. ఎవరికైనా అర్హత ఉండి ప్రభుత్వ పథకాలు అందని వారు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల కోసం గ్రామ సభలో అప్లికేషన్లు పెట్టుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల అధికారంలో ఉండి కప్పేట గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదని తెలిపారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అడుగుదామా? అడిగితే ఏడుస్తావా? ఇప్పుడు సార్ ఈమె ఈమె ప్రాబ్లంకి ఎవరు లేరు సార్, ఎవరు దిక్కు లేనిది ఈమె.
నాకు ఎవరు లేరు సార్, నేనే.
మా యారలకి నాకిన భర్తలు చచ్చిపోయింది, పది సంవత్సరాలు అయింది. ఇద్దరు పాపలు ఒక బాబు ఉన్నారు, చిన్న చిన్న ఉన్నారు పిల్లలు. ఇండ్లు ఇస్తా ఇండ్లు ఇస్తా అని చెప్తున్నారు కానీ ఇల్లు ఇస్తలేరు.
నాకేం లేదు సార్, ఇంత ఇల్లు సాయం చేయండి సార్, నాకు ఎవరు లేరు.
జాగా ఉంది కానీ సార్ ఇల్లు మాత్రం ఇవ్వట్లేదు సార్. ఇల్లు ఒకటి కావాలి సార్ మాకు.
నా పేరు శాంతి, దాచర్ల శాంతి
ఆ.
అమ్మా, దాచర్ల.
సార్.
నా బాధ చెప్తా సార్ నేను.
ఇది ఈ పేరు రాసుకో, దాచర్ల.
నాకు
నిన్ను పేరు చెప్పు.
సాయం చేయండి సార్ మీరందరు కలిసి.
అరే ఆగ తల్లి, చెప్పిన ఇప్పుడు దాచర్ల
దాచర్ల.
దగ్గర పెట్టుకో మైక్.
నా భర్త చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది సార్. ఇంతవరకు నాకు పింఛన్ లేదు. ఇల్లు ఉంది కానీ కవేళ ఇంటికి పోవడానికి తొవ్వగినంగా లేదు.
తోవలేదు, ఇల్లు ఉన్నది,
ఇల్లు ఉంది కానీ కవేళ పే- పడిపోయింది అదిగినాక ఆ, దానికి పోవడానికి తొవ్వలేదు.
పెంకటిల్లు.
మన గ్రామ సంబంధించిన అందరి పెద్ద మనుషులను తీసుకెళ్ళినా కానీ నాకు తొవ్వ ఎవ్- ఎవ్వరు ఇడవలేదు. నాకు ఆ ఇల్లు వద్దు, నాకు ఇల్లు కావాలి సార్.
జాగ ఎక్కడుంది ఇప్పుడు?
జాగా గినంగా లేదు నాకు.
సొంత జాగా అనేది ఇది?
నా నా సొంత జాగా లేదు. ఉన్న ఇల్లు పడిపోయింది సగం.
అదే ఆ ఇల్లు, ఆ ఇల్లు సొంతది అనేది.
ఆ, సొంతదే కానీ పడిపోయింది, తొవ్వలేడు సార్ కనీసం. అంటే మన గ్రామానికి సంబంధించిన మా గ్రామానికి సంబంధించిన అందరినీ తీసుకెళ్ళినా కనుక నాకు తొవ్వ ఇడిపియలేదు ఎవ్వరు. నేను అమౌంట్ గిన పదివేలు ఇస్తా, నాకు బాట ఇడవండి, మీ కాలు మొక్కుతా అని పదే పదే అడిగినా గనంగా నాకు బాట ఎవ్వరు ఇడిపియలేదు, వాళ్ళు ఇడవలేదు. ఇంకా అది ఎప్పుడో మా తాత ముత్తాతల నాడు ఎవరు కొనుక్కున్నారో నాకు తెలియదు కదా సార్. అయితే నాకు బాట లేదు, ఇల్లు లేదు. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు. నా భర్త చనిపోయి గినాక ఐదు సంవత్సరాలు అవుతుంది. నా బాబు రెండో క్లాస్ చదువుతున్నాడు, పాప ఉంటే అంగన్వాడికి వెళ్తుంది. గవర్నమెంట్లోనే చదివిపిస్తున్నా. కానీ నాకు ఒక ఇల్లు కావాలి సార్. గవర్నమెంట్ నుంచి నేను కోరుకునేది ఒకటే.
ఏం పేరమ్మా? ఏం పేరమ్మా నీది?
మం మంజుల సార్.
మంజుల. ఇంటి పేరేంది?
ఇంటి పేరు బంగారి.
బంగారి మంజుల. ఇల్లు కావాలా నీకు?
ఆ, నాకు ఇల్లు కావాలి.
దరఖాస్తు పెట్టుకున్నావా?
పెట్టుకున్నాను సార్ దరఖాస్తు.
సరే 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 సరే.
పింఛనే ఇల్లు కావాలి సార్ నాకు.
రెండు పెన్షను, ఇల్లు.
ఆ, సరే సార్.
సరే, నేను జవాబిస్తాను, నేను జవాబిస్తాను తల్లి. రకరకాల పథకాలతోటి మీ ముందుకు వచ్చి ప్రధానంగా ఏ గ్రామానికి పోయినా పేదరికం, పిల్లలు, వితంతువులు, పిల్లల భవిష్యత్తు, విద్య, ఆరోగ్యం, ఇవి చాలా ముఖ్యమైనవి. ప్రమాణాలతో కూడిన విద్యను అందించే బాధ్యత ప్రభుత్వానిది, వైద్యాన్ని అందించే బాధ్యత ప్రభుత్వానిది, ఆ ఆడబిడ్డని కాపాడే బాధ్యత, రక్షించుకునే బాధ్యత కూడా మా ప్రభుత్వానిది. ఉండలేవు ఉండలేవు. కనుక మీ అందరితోటి మీ అందరితోటి మాట్లాడి మీ అభిప్రాయాలు తీసుకొని మీ ఆలోచనలు ఏమున్నాయి. ఈ తల్లి అమ్మని పేరేంది? ఇది పిల్లలు ఉన్నారు, ఒక పాప ఒక బాబు, ఇద్దరు బాబులా, ఇద్దరు బాబులు ఒక పాప. ఆ తల్లిని కాపాడుకోవాలి. ఆ తల్లికి ఏది అవసరం ఉన్నదో ఆ తల్లికి బాధ్యతగా ఉండే బాధ్యత మా మా కాంగ్రెస్ ప్రభుత్వానికి. కనుక నిశ్చితంగా ఉండమ్మా, నువ్వైతే అడిగినావో దాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం, మీ ప్రభుత్వము ఖచ్చితంగా మిమ్మల్ని ఆదుకుంటుంది, కాపాడుకుంటుంది, మీ ఎంబడి ఉంటుంది. ఎప్పుడైనా మీ భర్తకు సంబంధం, మీ భర్తకు సంబంధించింది అంతే కదా. మీ ఇంకో అంశం అడిగినా కదా మనం, ఇప్పుడు రైతు భరోసా ఇరవై ఆరు నుంచి రైతు భరోసా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల రైతు భరోసా మీకు రాబోతున్నది. ఒక పెన్షన్ కావాలి, నీ భర్త ట్రీట్మెంట్ కావాలి, ఇదే కదా నీకు రైతు భరోసా రాబోతున్నది. ట్రీట్మెంట్ ఏమున్నా నీ నంబర్ నాకు రాసి నేనే డాక్టర్తో స్వతహాగా మాట్లాడి నీ భర్తకు ఆపరేషన్ కావాలన్నా ఏది కావాలన్నా నేను బాధ్యత తీసుకుంటా. ఏమ్మా మళ్ళీ ఏం కావాలో చెప్పు, నీకు ఇంకా మెరుగైన ట్రీట్మెంట్ కావాలన్నా ఇంకా వేరే హాస్పిటల్ కావాలన్నా అందరికీ ఇన్లే కానీ పెన్షన్లే కానీ ప్రతి ఒక్కటి మీకు మంజూరు చేసి ఇచ్చే బాధ్యత మాది. కనుక మొదలు పెట్టినాము, ఇండ్లతోటి మొదలు పెట్టినాము, ఇల్లు మీకు మంజూరు చేస్తాము, మంజూరు అవుతాయి. గతంలో ఏ రకంగా అయితే లేదా ఇందిరమ్మ పేరు మీద పేదవాళ్లకు కాంగ్రెస్ సర్కార్ సేవలు అందించిందో అదే రీతిలో అదే పద్ధతిలో మళ్ళీ మీకు తిరిగి సేవలు అందించే దిశగా మా కృషి మా ప్రయత్నం ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ మా జ్ఞానేశ్వర్కు ఈ రోజు ఇంక పదిహేను నిమిషాలు అర్ధ గంట లోపల మంచి ఓ ట్రై సైకిల్ని మేము ఇవ్వబోతున్నాము. అదే రకంగా అమ్మ నీ పిల్లలకు కూడా మేము మా మధుగారికి చెప్తున్నాము, నీ మీ పిల్లలకి ఏదైనా ఏదైనా ఆర్థికంగా సహాయం చేసి ఫిక్స్ డిపాజిట్ చేసే దిశగా మేము మేము పెద్ద మనుషులుగా మిమ్మల్ని ఆదుకుంటాం అనే విషయాన్ని తెలియజేస్తూ దయచేసి మీ అందరి సహకారం ఉండాలి, మీ అందరి సహకారం ఉండాలి. ఇది మీ ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల పెద్దల మమకమై పరిపాలించే ప్రభుత్వం కనుకనే ఈ గ్రామ సభ ఈ రోజు నిర్వహిస్తున్నాము. కనుక ఏ మాట అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో ఆ మాట కట్టుబడి ఉంటామనే విషయాన్ని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ మీరు ఇప్పటిదాకా మీరు చాలా బాధలు చెప్పారు, ఆ బాధలన్నీ కూడా మాకు తెలుసు. ముఖ్యంగా విడో పెన్షన్లు భర్త చనిపోతే వాళ్ళ అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా భర్త చనిపోయిన వాళ్ళకి ఎవరికి కూడా పెన్షన్లు ఇవ్వలే. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భర్త చనిపోతే వారం రోజులల్లా సర్పంచ్ తీర్మానం చేసి పంపిస్తే విడో పెన్షన్లు వస్తుండే. సో ఇప్పటిదాకా మీకు మీరు మాట్లాడక ముందే నేను మంత్రి గారితో కూడా అదే చెప్పడం జరిగింది. చాలా గ్రామాలల్లా భర్త చనిపోయిన వాళ్ళకు పెన్షన్లు వస్తలేవు, వాళ్ళు చాలా బాధలు పడతా ఉన్నారన్న. మనం ఆ సమస్యను తొందరలోనే పరిష్కారం చేయాలంటే తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతా, విడో పెన్షన్లు ఏవైతుంటే అవి తొందరలోనే ఇద్దామని చెప్పేసి ఇప్పుడే ముఖ్యమంత్రి గారు అంటే మంత్రి గారు కూడా మీరు మాట్లాడక ముందే ఆ విషయాన్ని చర్చించుకున్న విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మనం అధికారంలోకి రాకముందు మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు మనం ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పినాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తారు, మీరందరూ కూడా సపోర్ట్ చేయండి, మేము అధికారంలోకి వచ్చినాక ఆరు గ్యారంటీ పథకాలు మీకు అందిస్తామని చెప్పేసి ఆ రోజు సోనియా గాంధీ గారు పబ్లిక్ మీటింగ్ లో చెప్తే అవన్నీ కూడా మేము ప్రజలకు వచ్చి మీకు చెప్పడం జరిగింది.
అనుకున్న విధంగానే మీరందరూ కూడా ఆశీర్వదించి ఈరోజు ఈ ప్రజా ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఇక్కడ మహిళలు చాలా మంది ఉన్నారు. మీ అందరి కూడా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తామని ఈరోజు చెప్పినాము. చెప్పిన వెంబడే వచ్చిన రెండు రోజుల్లోనే మీరందరూ కూడా మీరందరూ కూడా అత్తగారింటికి, తల్లిగారింటికి, పట్నం పోయినా, పాలమూరు పోయినా, ఎక్కడ పోయినా కూడా ఆర్టీసీ బస్సులలో మీకు ఉచితంగా ప్రయాణ సౌకర్యాన్ని ఈరోజు మన మన ప్రజా ప్రభుత్వం కల్పిస్తా ఉంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచి ప్రభుత్వ దవాఖానాలలో ట్రీట్మెంట్ లేకపోయినా ప్రైవేటు దవాఖానాలలో తీసుకుపోయినా కూడా ప్రభుత్వమే మీ తరఫున ఆ ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా ఈరోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చినాం. అదే కాకుండా ముఖ్యంగా ఆ రోజు మీకు హామీ ఇచ్చినాం ఎన్నికలప్పుడు చాలా మంది మహిళలు కట్టెల పొయ్యిల మీద వంటలు చేసుకుంటూ అధికారంలోకి వచ్చినాక ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తామని మీకు మాట ఇచ్చినాం. మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజు ఈ గ్రామంలో దాదాపు కప్పెట గ్రామంలో గృహజ్యోతి పథకం కింద రెండు వందల ముప్పై ఒక్క మందికి ఇక్కడ ఈ గ్రామంలో మొత్తం మూడు వందల నలభై మూడు కుటుంబాలుంటే రెండు వందల ముప్పై ఒక్క కుటుంబాలకు గృహజ్యోతి పథకం కింద ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో రెండు వందల ముప్పై ఒక్క మందికి ఐదు వందలకే సిలిండర్ ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఆ రోజు మాట ఇచ్చిన రెండు వందల యూనిట్లు కూడా కరెంటు కరెంటు ఉచితంగా ఇస్తాం, ఆ బిల్లులన్నీ కూడా మేమే కడతామని చెప్పేసి మీకు మాట ఇచ్చినాం. మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు గృహజ్యోతి పథకం కింద రెండు వందల ముప్పై ఒకటి, ఎల్పిజి కింద నూట ఎనభై ఎనిమిది మందికి వస్తా ఉంది. సో కరెంటు బిల్లులేమో రెండు వందల ముప్పై ఒక మందికి మాఫీ అవుతా ఉన్నాయి. ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఐదు వందల రూపాయలకు నూట ఎనభై ఎనిమిది మంది కుటుంబాలకు వస్తా ఉన్నాయి. అదే కాకుండా ఈరోజు రుణమాఫీ విషయానికి వస్తే ఈరోజు ఈ ఊర్లో కూడా చాలా మంది రైతులు ఉన్నారు. ఆ రోజు మాట ఇచ్చినాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఆగస్టు ముప్పై తారీఖు లోపు రెండు లక్షల లోపున్న రుణాలని మాఫీ చేస్తామని మాట ఇచ్చినాం. ఈరోజు ఇక్కడ మీ దగ్గర మీ గ్రామంలోనే దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మంది కుటుంబాలకు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల అరవై ఆరు వేల రెండు వందల ఎనభై మూడు రూపాయలు మీ అకౌంట్లలో జమ చేసి మీ రుణాలన్నీ మాఫీ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ ఊర్లో ఉన్న రైతులు దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మంది మంది రైతుల అకౌంట్లలో.